విశాఖ తూర్పు వైసీపీ నేత సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు ఆధ్వర్యంలో సుమారు మూడు వేల మంది టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు వైసీపీలో చేరారు. ఆరిలోవలో ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో కార్యకర్తలు భారీగా వైసీపీలో చేరడం విశేషం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంవీవీ సత్యనారాయణ, వైసీపీ నేత గన్నమనేని వెంకటేశ్వరరావు హాజరై వారి చేతుల మీదుగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంవీవీ సత్యనారాయణ మాట్లాడుతూ తూర్పు వైసీపీ నేత కంచర్ల అచ్యుతరావు ఆధ్వర్యంలో పార్టీలో చేరికలు అభినందనీయమన్నారు. అచ్యుతరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, ఆలయాలకు ఆర్థిక సాయం చేయడం విశేషమని, ఇటువంటి వ్యక్తి సీఎం జగన్ వెంట ఉంటేనే ప్రజలకు సంక్షేమం బాగుంటుందన్నారు. వంద శాతం హామీలు అమలు చేసి ఎన్నికలకు వెళ్తున్న వైసీపీ గెలుపు ఖాయమని, రాష్ట్రం అభివృద్ధి దిశగా సాగుతోందన్నారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా పథకాలు చక్కగా అందుతున్నాయని, అవినీతి రహిత పాలన అందుతుందన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష పెట్టారని ఆరోపించారు.
మన అచ్యుతరావు గారి అభిమానులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున తూర్పు నియోజకవర్గం అన్ని వైపుల నుంచి వచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం చాలా సంతోషం. నేను ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎంతో సమాజానికి సేవ చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదైనా సోషల్ వర్క్ చేస్తూ ఉంటారు, అందరికీ సాయం చేస్తారు. ఎవరికి ఆపదలో ఉన్నా సరే ఆయన అడగనోడిని అడిగినోడికి అడగనోడికి కూడా సాయం చేస్తూ ఉంటారు. పండగలు కానీ, ఏదైనా గుళ్ళు కానీ, గోపురాలు కానీ, హాస్పిటల్ కానీ, చదువులు కానీ ప్రతి ఒక్కదానికి హెల్ప్ చేస్తూ ఉంటారు ఆయన. అటువంటిది అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రిగా ఉంటే పేదలందరూ సంతోషంగా ఉంటారు. ఇటువంటి వ్యక్తిని మనలాంటి వారందరూ సపోర్ట్ చేయాలి అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఆయన పార్టీకి సపోర్ట్ చేస్తానని ఆయన పార్టీలోకి వచ్చి ఇలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఉంటే ఈ పేదరికం నిర్మూలన అవుతుంది, విద్యార్థులు చదువుకుంటారు, పేదలు వైద్యం చేసుకోగలరు, పేదలు పెద్దవారందరూ అవ్వలు తాతలు సంతోషంగా ఉండగలరు. ఇవన్నీ జరుగుతున్నాయంటే మీ వల్ల జరుగుతున్నాయి. ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రులు ఎంతమంది మారినా సరే మీలా ఎవరు కూడా పనిచేయలేదు. ఏదైతే మీరు హామీ ఇచ్చారో, మేనిఫెస్టో ద్వారా నవరత్నాల కార్యక్రమం పెట్టారో వంద శాతం మీరు నెరవేర్చి వేళ పేదలందరికీ కూడా మంచి కార్యక్రమం చేశారు. కాబట్టి మీ వెంట మేము ఉంటాం, మీకు ఎంతమంది ఎదురొచ్చినా సరే మేము మీతో కలిసి ఉంటాం, మీతో కలిసి నడుస్తామని చెప్పి ఆయన దగ్గర ఆయన సంఘీభావం తెలియజేసి ఈరోజు మన పార్టీలోకి వచ్చి పార్టీకి ఎంతో ఆయన సహాయం చేస్తూ ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు కూడా చేర్పించి అందరికీ ఆయన చెప్పి ఇలా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తేనే మళ్ళీ మన రాష్ట్రం బాగుంటుంది, మన పేదలు బాగుంటారు, మన అభివృద్ధి తీసుకే ముందుకెళ్తామని చెప్పి ఆయన చేయడం చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తూర్పు నియోజకవర్గంలో సుమారు వెయ్యి కుటుంబాల పైనే ఈరోజు మన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇందులో వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం అభిమానులు, అలాగే జనసేన అభిమానులు ముఖ్యంగా ఉన్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వారి పరిపాలన చూసిన తర్వాత నేను తటస్థంగా ఉన్న నేను ఎప్పుడో ప్రజారాజ్యంలో నేను పార్టిసిపేట్ చేశాను. ఆ తర్వాత నేను రాజకీయాల దూరంగా ఉండడం జరిగింది. నా యొక్క సేవా కార్యక్రమాలు నేను చేసుకుంటూ వెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి కలుద్దాము అనే ఒక ఆలోచనతో నేను జీవి గారు, మన దాడి సత్యనారాయణ అన్న వీళ్ళు నాకు ప్రోద్బలంతో నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత అలాంటి మహోన్నతమైన వ్యక్తి అసలు చాలా సింపుల్గా, అసలు అతన్ని ప ఒకసారి చూసిన తర్వాత ఎవరైనా కానీ నిజంగా చంద్రబాబు నాయుడు గారు కలిసినా కానీ అతనితో ఎప్పుడు మాట్లాడి ఉండరేమో. ఆయన ఏదో మీటింగుల్లో మాట్లాడుకుంటారు తప్ప ఆయనతో ఎప్పుడు మాట్లాడి ఉండరు పర్సనల్గా. మాట్లాడితే కనుక అతనికి ప్లీజ్ అయిపోవలసిందే. అలాంటి మహోన్నత.